ఒక ప్లాస్టిక్ బాటిల్ నదిని శ్వాస ఆడనివ్వదు. చిన్న చిన్న ప్లాస్టిక్ చెత్త చివరికి మహాసముద్రంలో కలుస్తుంది. మన వీధుల్లో పారేసిన ప్లాస్టిక్ వర్షపు నీటితో నదిలోకి చేరుతుంది. ఈ నది జీవులను ఊపిరాడనివ్వదు. చేపలు ప్రాణాలు కోల్పోతాయి. ప్లాస్టిక్ కాలుష్యం చివరికి మన ఆరోగ్యాన్ని తాకుతుంది. ప్రతిసారి ప్లాస్టిక్ సంచిని తిరస్కరించండి. పునర్వినియోగ వస్తువులు వాడండి. రీఫిల్ సెంటర్లో ఉపయోగించండి. కొత్త ప్లాస్టిక్ తప్పించుకోండి. చెత్తను వేరు చేయండి. తడి, పొడి, రీసైకిల్. ఆహార మిగులు కాంపోస్ట్ చేయండి. ఒకరి ఒకడి కృషి చాలదు, అందరం కలిసి రండి. డ్రైన్లు మూసేయకుండా చూసుకోండి. ప్యాకేజీ లేని దుకాణాలను ఆదరించండి. నదిలో చెత్త వేయడాన్ని వెంటనే ఆపండి, నివేదించండి. సాధనాలు మార్పు తెస్తాయి. నదిని ప్లాస్టిక్ నుండి కాపాడండి. చూసారా, శుభ్రమైన నది మన చేతుల్లోనే ఉంది. ప్రతి చర్య చిన్నదే అయినా ప్రభావం పెద్దది. ఇప్పుడే చర్య తీసుకోండి. మన నదులను రక్షించండి. ఈ వీడియో నచ్చితే తప్పక లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.